నిన్ను కొట్టి నీ మీద తన దండము ఎత్తినను వానికి భయపడకుము. ఇకను కొద్ది కాలమైన తరువాత నా కోపము చల్లారును. యెషయా గ్రంథము 10వ అధ్యాయము 24వ వచనం. ఈ యెషయా గ్రంథము 10వ అధ్యాయము 24వ వచనము మొత్తమంతా మనము చదువుకుని ఉందాం. యావే సైన్యములకు అధిపతియగు యావే ఇలాగు సెలవిచ్చుచున్నారు, సియోనులో నివసించుచున్న నా జనులారా, ఐగుప్తీయులు చేసినట్టు అష్షూరు కర్రతో నిన్ను కొట్టి నీ మీద తన దండమును ఎత్తినను వానికి భయపడకుము. ఇకను కొద్ది కాలమైన తరువాత నా కోపము చల్లారును. సియోనులో నివసించు నా జనులారా, ఐగుప్తీయులు అష్షూరీయులు మిమ్ములను అనేక రకములుగా హింసలు పెట్టినను భయపడవద్దు. కొద్ది కాలము తరువాత మిమ్మును నా కోపము చల్లార్చుకుని మిమ్ములను రక్షించును అని యావేవారు ఆయన ప్రజలకు సెలవిచ్చి ఉన్నారు. మనుషులను పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి. యెషయా 51వ అధ్యాయము 7వ వచనము. హల్లెలూయా.